karimnagar మేయర్ సునీల్ రావుపై బీసీ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. తాను అమెరికా వెళ్తూ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరానికి బాధ్యతలు అప్పగించకపోవడాన్ని తప్పుపడుతున్నాయి. బీసీ వర్గానికి చెందిన మహిళ కాబట్టే ఇన్ఛార్జి మేయర్గా బాధ్యతలు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. karimnagar లో మీడియాతో మాట్లాడిన బీసీ సంఘాల నాయకులు karimnagar మేయర్ తన వ్యక్తిగత పర్యటన కోసం విదేశాలకు వెళ్లారని, నిబంధనల మేరకు మేయర్ దేశం దాటి వెళ్తే పాలనాపరమైన వ్యవహారాల కోసం డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జిగా నియమించాలని ఉందన్నారు. మేయర్ 15 రోజుల పాటు తన విధుల నుంచి దూరంగా ఉండవలసిన అవసరం వచ్చినప్పుడు మున్సిపల్ చట్టం 2019 ప్రకారం సెక్షన్ 34(2లో ఇన్ఛార్జిగా ఇవ్వాలని స్పష్టంగా ఉందన్నారు. కానీ రాజకీయపరమైన కుట్రలో భాగంగానే మేయర్ సునీల్ రావు అమెరికా వెళ్తూ డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. డిప్యూటీ మేయర్ బీసీ వర్గానికి చెందిన మహిళ కాబట్టి ఈ రాజకీయ వివక్ష గురి చేయడం ప్రజాస్వామ్యంలో మంచి పరిణామం కాదన్నారు. దీనిపై ప్రతి బీసీ స్పందించాలని పిలుపునిచ్చారు. మేయర్ ప్రభుత్వానికి లేదా జిల్లా కలెక్టర్కు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అమెరికా పర్యటన వెళ్లడాన్ని ఖండిస్తున్నామన్నారు. మున్సిపల్లో బీసీ మహిళకు వివక్ష జరుగుతుందని దీనిపై కలెక్టర్ గారు స్పందించి డిప్యూటీ మేయర్కు ఇన్ఛార్జి మేయర్గా తక్షణమే నియమించాలని డిమాండ్ చేశారు. లేదా ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా పోయిన మేయర్ను వెంటనే ఇండియాకు రప్పించాలన్నారు.
ఏది ఏమైనా కూడా మేయరు ఒక ప్రథమ పౌరుడు, మరి డిప్యూటీ మేయర్ కూడా మేయర్ తర్వాత మళ్ళీ డిప్యూటీ మేయర్. అంటే ఇలా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయము బీసీల పైన కక్ష సాధింపు చర్య అనేది ఎందుకోసం అంటున్నాం అంటే, ఇలా ఎప్పుడు చూసినా కూడా ఇలా బీసీలు ఒకవేళ పొలిటికల్గా ఉంటే అర్ధ వర్గాలు మాత్రం ఇలా ఒక మహిళకు ఇలా ఒక ఇన్ఛార్జ్ చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ మీరు 33 రోజులు అమెరికా పర్యటన పోతే మరి 15 రోజులన్నా మీరు కంపల్సరీ నిలబోతున్నారు కాబట్టి ఛార్జ్ ఇచ్చి పోవాలి. అంటే ఇవాళ ఒక మహిళా బీసీల పైన కుట్ర జరుగుతూ ఉంది. ఇలా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ karimnagar జిల్లా నుండి, ఈ karimnagar టౌన్ నుండి ఇలా ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకళ్ళు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఉన్నారు, అదేవిధంగా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శాసనసభ్యులు మరి గంగుల కమలాకర్ గారు. ఇలా ఇక్కడ జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ జరుగుతున్నటువంటి ఒక డిప్యూటీ మేయర్ పైన, ఒక మహిళ పైన ఇలా ఇంత వివక్ష జరుగుతూ ఉంటే ఇలా మరి ప్రజాప్రతినిధులు ఎందుకు స్పందిస్తలే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
karimnagar నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి విధి విధానాలు మీ అందరికీ తెలుసు, మీరు చూస్తూ ఉన్నారు, నిన్నటి మొన్నటి నుండి రాస్తూ ఉన్నారు. కానీ ఇవాళ నిమ్మకు నీరెట్టినటువంటి ఈ దొరల పెత్తనం కొనసాగుతూనే ఉంది. ఎన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు మీ పెత్తనం? ఇక చాగదు, ఇక ఆగదు, ఇక ఆగదు, ఇక చాలదు. మేము తలుచుకుంటే ఎంతో మీ కథ ఎంతో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక డిప్యూటీ మేయర్గా ఒక మహిళా బిడ్డ ఇవాళ డిప్యూటీ మేయర్ హోదాలో ఉన్నటువంటి ఆమెకు నువ్వు 33 రోజులు వీసా తీసుకొని టికెట్ తీసుకొని ప్రయాణం చేసినావు అమెరికాకు. మరి ఒక 15 రోజుల మందం వస్తావా, 14 రోజులకు వస్తావా అనేది తెలియదు. నీ టికెట్లు మాత్రం 33 రోజుల టికెట్లు కనబడుతున్నాయి, అప్ డౌన్ 33 రోజుల టికెట్లు కనబడుతుంది. మరి అది ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ అఫీషియల్గా పోయినావా నాన్ అఫీషియల్గా పోయినావా అని చెప్పి మేము నిలదీస్తున్నాం బీసీ సంఘాల తరఫున. నువ్వు 33 రోజులు పోతే ఇక్కడ పాలనా వ్యవస్థ ఏం కావాలి, ఎవరికి ఇచ్చిపోతావు, ఏం చేస్తా అనుకుని ఇవాళ నువ్వు అమెరికా పోయావు. అమెరికా పోవడానికి నువ్వు ఎవరి పర్మిషన్ తీసుకున్నావు?
విదేశీ పర్యటనకు లేక వ్యక్తిగత పర్యటనకు వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క యాజమాన్యంతో పర్మిషన్ తీసుకొని, అనుమతి తీసుకొని ఆ పర్యటనకు వెళ్ళేటువంటి సంస్కృతి సాంప్రదాయం ఎక్కడైనా ఉంది. కానీ ఇది ప్రజా వ్యవస్థ, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి వ్యవస్థ. ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు ఒక పక్కన వ్యాధుల బారితోటి డెంగ్యూ ప్రబలుతూ ఉంది. ఇది నిత్యం ప్రజలు నగరపాలక సంస్థతో అనుసంధానమై పనిచేసేటువంటి వ్యవస్థ కనుక మరి ఇటువంటి వ్యవస్థకు అప్పటిదప్పుడు నిర్ణయాలు తీసుకోవాలంటే ఇక్కడ ఒక వ్యవస్థ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.